హరే కృష్ణ. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ భీమవరం శాఖ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు 3 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఆదివారం, సోమవారం, ఈరోజు మంగళవారం. ఆదివారం నాడు శ్రవణ కీర్తన మహోత్సవం, అలాగే నిన్నటి రోజున సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి, ఈరోజు నందోత్సవం అని చెప్పి అంటారు. అంటే శ్రీకృష్ణుని యొక్క తండ్రి నంద మహారాజు కృష్ణుడు పుట్టిన సందర్భంగా ఆయన ఒక పెద్ద ఉత్సవాన్ని జరుపుతాడు, దాన్ని నందోత్సవం అని చెప్పి అంటారు. అలాగే ఈరోజు ఈ ఇస్కాన్ సంస్థ సంస్థాపకాచార్యులైనటువంటి పరమ పూజ్య కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీమద్ అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క జన్మదినోత్సవం కూడా ఈరోజు. మరి శ్రీల ప్రభుపాదుల వారు ఆయన 1965వ సంవత్సరంలో ఆయనకు 70 సంవత్సరాల వయసులో ఆయన ఒక వాణిజ్య నౌక, అంటే సరుకులు రవాణా చేసేటువంటి ఒక ఓడలో ఆయన అమెరికాలోని బోస్టన్ నగరానికి వెళ్ళడం జరిగింది 1965వ సంవత్సరంలో. అప్పటి నుండి ఆయన 1977 వరకు ఆయన సుమారుగా అంటే 12 సంవత్సరాల్లో 14 సార్లు సమస్తం ఈ భూమి అంతా కూడా 14 సార్లు సంచరించి ప్రపంచం అంతా కూడా ఆయన తిరోభవించే నాటికి, అంటే ఆయన శరీరం వదిలేసే సమయానికి అప్పటికి ఆయనకి 80 ఏళ్ల వయసు. అప్పటికి 108 కృష్ణ దేవాలయాలను స్థాపించారు ప్రపంచవ్యాప్తంగా. మరి ఏమిటి ఇస్కాన్ సంస్థ యొక్క ఉద్దేశం అంటే, మన యొక్క వేద శాస్త్రాల్లో ఉన్నటువంటి సనాతన ధర్మం ఏదైతే ఉందో, ఇప్పుడు మనం హిందూ మతం అని చెప్పి అంటూ ఉన్నాం. అయితే వాస్తవానికి మతము అంటే మనిషి తయారు చేసిందని అర్థం, అభిమతం అని చెప్పి అంటాం. కానీ ఇది సనాతన ధర్మం అంటే వేరు, మతం అంటే వేరు. ధర్మం అంటే భగవంతుడు ఇచ్చిన దాన్ని ధర్మం అంటారు, మనిషి తయారు చేసుకున్న దాన్ని మతం అని చెప్పి అంటారు. ఇప్పుడు మనం హిందూ మతం అని అంటున్నాం. హిందూ మతము అంటే ఇందులో అనేకమైనటువంటి కాల్పనిక విషయాలు లేదా శాస్త్ర సంబంధం కానిటువంటి విషయాలు, ఇలాంటి వాటితో ఇది మిశ్రితమై కొన్ని వేలాది సంవత్సరాలుగా ఇది కలుషితమై అవ్వడం జరిగింది. దానివల్ల దీని గురించిన అనేకమైనటువంటి అపోహలు ఇవన్నీ కూడా ఉండడం, కుల వ్యవస్థ గురించి, ఇలాంటి మూఢనమ్మకాల గురించి అనేకమైనటువంటి అపోహలు ఉండడం జరిగింది. అయితే అసలు దీని యొక్క వాస్తవ రూపాన్ని తెలియజేయడం కోసం మనకు శ్రీ చైతన్య మహాప్రభు యొక్క సాంప్రదాయంలో, శ్రీ చైతన్య మహాప్రభు అంటే మీరు చూస్తున్నారు వెనకాల అక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు, వాళ్ళు కృష్ణ బలరాములు అనమాట. 5000 సంవత్సరాల క్రితం కృష్ణ బలరాములు ఎవరైతే ఉన్నారో వారే ఈ కలియుగం ప్రారంభమైన తర్వాత ఒక 500 సంవత్సరాల క్రితం వారే శ్రీ చైతన్య మహాప్రభు, శ్రీ నిత్యానంద ప్రభుగా ఆవిర్భవించి ఈ కలియుగ యుగ ధర్మాన్ని స్థాపన చేశారు.
మీ అందరికీ తెలిసిందే, మనకి 4 యుగాలు ఉన్నాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఒక్కొక్క యుగంలో భగవంతుడిని చేరుకోవడానికి ఒక్కొక్క విధానం ఉంటుంది. మరి కలియుగంలో నామ సంకీర్తనమే కలియుగ ధర్మం. ఎందుకంటే కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ తక్కువ, అందరికీ బద్ధకం ఎక్కువ కలియుగంలో. అలాగే అందరూ కూడా మందబుద్ధులుగా ఉంటారు, జ్ఞాపక శక్తి తక్కువ. ఇలాంటి పరిస్థితుల్లో మరి జనం ఏ విధంగా ఉద్ధరింపబడాలి? ఎవరికి కూడా శాస్త్రాలను అధ్యయనం చేసేటువంటి తీరిక కూడా ఎవరికి లేదు. అందుచేత కలియుగంలో ఉన్న వారి కోసం చాలా సులభమైనటువంటి విధానాన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. అదే నామ సంకీర్తనం, విష్ణు సహస్రనామాలను పారాయణ చేయడం, లేదా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి నామాన్ని ప్రతిరోజు కూడా నిత్యం జపించడం. ఈ విధానం ద్వారా చాలా సులభంగా అందరూ కూడా ఆధ్యాత్మిక సాక్షాత్కారాన్ని పొందొచ్చు. మరి మనకి శాస్త్రాలు చాలా స్పష్టంగా చెప్పబడింది, ఎవరైతే మనిషి రూపాన్ని పొందినటువంటి వాళ్ళు మద్యం, మాంసం, జూదం, వ్యభిచారం అనే వాటికి దూరంగా ఉండాలని చెప్పి. ఎందుకంటే మద్యం, మాంసం, జూదం, వ్యభిచారం ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ఖచ్చితంగా కలహం అనేది ఏర్పడుతుంది. దానివల్ల వ్యక్తుల మధ్య వైషమ్యాలు ఇవన్నీ కూడా అశాంతి అనేది నెలకొంటుంది. కాబట్టి మనకి శ్రీకృష్ణుడు ఈ కలియుగంలో రాబోయే జనుల కోసం కలియుగం ఆరంభంలోనే, అంటే ద్వాపర యుగాంతంలోనే, అంటే ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఈ భూమి నుండి విడిచిపెట్టి వెళ్ళాడో తత్క్షణం కలియుగం ప్రవేశించింది. మరి కలియుగంలో రాబోయే వాళ్ళ కోసమే ఆయన కురుక్షేత్ర యుద్ధంలో భగవద్గీతను ఇచ్చి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇస్కాన్ సంస్థ యొక్క ఉద్దేశం ఏమిటంటే ఈ భగవద్గీత ఆధారంగా అందరూ కూడా తమ జీవనాన్ని సాగించాలి అని. ఎందుకంటే భగవద్గీతలో ఎక్కడా కూడా కృష్ణుడు ఇది హిందువులకు చెప్పిన గ్రంథం లేదా ఒక వర్గానికో లేదా ఒక మతానికో లేదా ఒక దేశం వాళ్ళకో చెప్పినట్టుగా ఎక్కడా కూడా లేదు. భగవద్గీతలో ఆయన ప్రతి జీవికి గురించి చెప్పాడు. కాబట్టి ఈ భగవద్గీత అనేది కుల, దేశ, జాతి, మత భేదాలకు అతీతంగా ఇది భగవంతుని గురించినటువంటి ఇది ఒక సైన్స్ అన్నమాట. కాబట్టి ఇది భగవత్ శాస్త్రం. మరి దానిని కలుషితం చేయకుండా యథాతథంగా మనకు భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు సంస్కృతం నుండి దాన్ని ఆంగ్లంలోకి అనువాదం చేశారు, ఇంగ్లీష్ భాషలోకి. మరి ఆయన అనువాదం చేసినటువంటి భగవద్గీత యథాతథం వల్ల ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షలాది మంది తమ జీవితాలను మార్చుకున్నారు. మరి ఈనాడు చూస్తే రష్యా లాంటి దేశాల్లో లేదా చైనా లాంటి దేశాల్లో కూడా మరి ఈ యొక్క సనాతన ధర్మాన్ని అందరూ కూడా స్వీకరిస్తున్నారు. మరి భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితులు అందరూ దాన్ని వదిలేస్తుంటే మరి పాశ్చాత్య దేశస్తులు ఎందుకు తీసుకుంటున్నారంటే, భారతదేశంలో మన సనాతన ధర్మం అనేది సరైన రీతిలో దాన్ని వివరించబడడం లేదు. ఈ భగవద్గీతకు సరైనటువంటి వ్యాఖ్యానం ఇవ్వకుండా, అంటే సరైనటువంటి అర్థాన్ని ఇవ్వకుండా తప్పుడు వ్యాఖ్యానాలు చేయడం వల్ల దాన్ని ఎవరు కూడా స్వీకరించలేకపోతున్నారు. కానీ మరి భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి భగవద్గీత యథాతథం వల్ల అందరికీ కూడా అసలు ఈ సనాతన ధర్మం యొక్క నిజరూపం ఏమిటనేది అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు అందరూ కూడా దాన్ని స్వీకరిస్తున్నారు. మరి ఇస్కాన్ సంస్థ యొక్క ఉద్దేశం ఈ భగవద్గీతను యథాతథంగా ప్రచారం చేయడం, అలాగే మన సనాతన వైదిక సంస్కృతిని తిరిగి తీసుకురావడం. సనాతన వైదిక సంస్కృతి అంటే మన యొక్క కట్టు బొట్టు, అలాగే మన యొక్క విద్యా విధానం, అలాగే మన యొక్క పరిపాలనా విధానం దగ్గర నుంచి నిర్మాణ విధానం దగ్గర నుంచి అన్ని విషయాల్లో కూడా వైదిక జీవన విధానాన్ని మళ్ళీ తీసుకురావాలనేదే ఈ ఇస్కాన్ సంస్థ యొక్క ఉద్దేశం అన్నమాట. మరి అందులో భాగంగా మరి శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి కృష్ణస్తు భగవాన్ స్వయం అని. భగవద్గీతలో కృష్ణుడు స్వయంగా చెప్తున్నాడు, నేనే దేవతలందరికీ కూడా మూలమైనటువంటి వాడిని అని చెప్పి. అందుచేత మరి శ్రీకృష్ణుని యొక్క తత్వాన్ని విస్తృతంగా బోధిస్తూ హరినామ సంకీర్తనని ప్రచారం చేస్తూ అందరికీ కూడా కృష్ణ ప్రసాదాన్ని వినియోగం చేయడం, అలాగే సరళంగా జీవించడం, ఉన్నతంగా ఆలోచించడం, మరి జనులందరికీ ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వడం కోసం ఇలాంటి ఆధ్యాత్మిక శిక్షణా కేంద్రాలను స్థాపించడం, ఇవన్నీ కూడా ఈ సంస్థ యొక్క ఉద్దేశాలు. మరి ఈ సంస్థ 1966లో ప్రారంభమైంది. భీమవరం పట్టణంలో 2010వ సంవత్సరంలో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. అంటే ఇప్పటికీ మనకి సుమారుగా 14 సంవత్సరాలు అవుతుంది. అయితే ఒక 3 సంవత్సరాల క్రితం దీనికి శాశ్వతంగా దీనికి ఒక చోటు లభించింది. మనకి ఇక్కడ గొల్లలకోడేరు పంచాయతీలో ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వెనుక భాగంలో ఈ పంట కాలువ పక్కన ఇక్కడ మందిర నిర్మాణం జరుగుతుంది. మరి ఇక్కడ ఒక శాశ్వతమైనటువంటి కేంద్రాన్ని స్థాపిస్తున్నాం. మరి ఒక గొప్ప భవ్యమైనటువంటి దేవాలయం కూడా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ దీనికి ఇది ఒక సాంస్కృతిక విద్యా కేంద్రం. సాధారణంగా మందిరం అంటే అందరూ వెళ్ళి ఊరికే గంట కొట్టి చుట్టూ ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ మనిషిలో పరివర్తన తీసుకురావడం, వారి జీవన శైలిని మార్చడం, వైదిక జీవన విధానాన్ని అందరికీ బోధించడం, వారికి ఇక్కడ అన్ని జాతి మత కుల భేదాలకు అతీతంగా అందరికీ కూడా ఇక్కడ ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వబడుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక విద్యా కేంద్రం, ఇదేదో కేవలం దేవాలయం కాదు. కాబట్టి ఇక్కడ అన్ని రకాల ఉత్సవాలు, అన్ని రకాల కార్యక్రమాలు, అన్ని వయసుల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జీవితంలో గొప్ప మార్పుని తీసుకునే వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని పొందవచ్చు. అందుకోసం ఈ సంస్థ స్థాపించడం జరిగింది. కాబట్టి అన్ని ఉత్సవాలు, ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా ప్రముఖంగా జరపబడుతూ ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు మరి ఆయనే సమస్త జగత్తుకు కూడా కృష్ణం వందే జగద్గురుం, సకల దేవతలకు ఆయనే ఆది అయినటువంటి వాడు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి 2-3 రోజుల్లో దాదాపుగా 15,000 మంది మరి ఈ స్థలాన్ని సందర్శించారు. మరి అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించారు. అలాగే ఎన్నో భగవద్గీత, రామాయణం, ఈ రోజుల్లో ఆధ్యాత్మిక గ్రంథాలు ఎవరు కూడా చదవడం లేదు. కానీ శ్రీల ప్రభుపాదులో రాసినటువంటి గ్రంథాలను తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా మేము వితరణ చేస్తున్నాం. మరి కొన్ని వందల గ్రంథాలు కూడా వితరణ అయ్యాయి. ఈ విధంగా కృష్ణ జన్మాష్టమి చాలా చక్కగా వైభవంగా జరిగింది. మరి ఈ ఛానల్ యొక్క వీక్షకులకు కూడా మేము అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మీరు కూడా వచ్చి ఈ ప్రదేశాన్ని సందర్శించి మీరు కూడా భగవద్గీత, రామాయణ గ్రంథాలను, ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది భగవత్ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ.
Hare Rama, Rama Rama, Hare Hare. అందరూ చేతులు గట్టిగా గట్టిగా. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. అందరూ చేతులు ఎత్తుతూ గట్టిగా చెప్పండి, చేతులు గట్టిగా. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఎవరు కూడా ప్రసాదం తీసుకోకుండా వెళ్ళకండి. దయచేసి అందరూ వెయిట్ చేయండి, ప్రసాదం ఉంది. హరే కృష్ణ. ఎవరు కూడా ప్రసాదం తీసుకోకుండా వెళ్ళకండి దయచేసి. హరే కృష్ణ. మీ అందరికీ విన్నపం, కొంచెం సమయం ఎక్కువైనా సరే కొంచెం ప్రసాదం తీసుకొని వెళ్ళండి. దాని ముందర నోరారా హరే కృష్ణ మంత్రం కీర్తన చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Hare Krishna Hare Krishna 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 Hare Hare. మగవాళ్ళందరూ ఇక్కడ సాష్టాంగ ప్రణామం చేయండి, మాతాజీలందరూ పంచాంగ ప్రణామం చేయండి. హరే కృష్ణ.